హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు టాపిక్ వచ్చేసి మన బ్యాక్ పార్ట్ స్టిచ్చింగ్ అనమాట. ఈ క్లాస్లో మనం ఎలా బ్యాక్ పార్ట్ని ఎలా స్టిచ్ చేసుకోవాలనేది ఈ క్లాస్లో మనం నేర్చుకుంటాము. ఫస్ట్ షోల్డర్ దగ్గర మనం ఫోల్డ్ చేసుకొని బ్యాక్ డాట్స్ అనేది వేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా బ్యాక్ డాట్స్ అనేది వేసేసుకోండి. చూడండి, నేను వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలా వేసేసుకోండి. ప్లీజ్ మన ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. రోజు ఇలానే క్లాసెస్ వస్తాయి, మీరు మన క్లాసెస్ ఫాలో అవ్వండి. మీకు ఈజీగా బ్లౌజ్ కటింగ్ అనేది నేర్చుకోవచ్చు. నెక్స్ట్ డాట్ కూడా అలానే వేసుకోవాలి. వేసుకునేటప్పుడు మనం ఫస్ట్ వేసుకున్న డాట్ని దానిపైన పెట్టేసి కొలుచుకోవాలి, ఎంతవరకు వేసుకున్నాం అంటే ఈక్వల్గా రావటం కోసం. లేదు కాదు అలా కాదు అనుకుంటే ముందే మెజర్మెంట్ ఒక 4 ఇంచెస్కి ఒక డాట్ పెట్టేసుకుని అంతవరకు మీరు 4 ఇంచెస్ వరకు రెండు వేసేసుకుంటే మీకు ఈజీగా ఉంటుంది. లేకపోతే మీరు అటు సైడ్ ఎలా వేసారో ఇటు సైడ్ కూడా అంతే వరకు వేసుకుంటే నీట్గా ఉంటుంది. ఒకటి ఎగుడు దిగుడు లేకోకుండా, అంటే ఒకటి ఎక్కువ తక్కువ లేకుండా నీట్గా ఉంటుంది. అలా వేసిన తర్వాతకి మనం నడుము బెల్ట్ వేసుకోవాలి. నడుము బెల్ట్కి మనకి లాంగ్గా రాదు కాబట్టి చిన్న చిన్న ముక్కలు అనేది జాయింట్ చేసుకోవాలి. చూడండి, అలా నేను ఎలా చూపిస్తున్నానో అలా మీరు జాయింట్ చేసుకున్న తర్వాతకి నడుము బెల్ట్ అనేది జాయింట్ చేసుకోవాలి. నడుము బెల్ట్ జాయింట్ చేసుకునేటప్పుడు మనం పెట్టుకున్న డాట్ దగ్గర కుర్చీలాగా పెట్టుకోవాలి, చిన్న కుర్చీ అనేది పెట్టుకోవాలి. అప్పుడు మనకి మంచిగా ఉంటుంది. రెండు డాట్స్ దగ్గర రెండు కుర్చీలు పెట్టేసుకోండి. వీడియో చూస్తున్న అందరూ మన వీడియోకి మాత్రం ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. మీరు చేసే లైకే నాకు చాలా సపోర్టింగ్గా ఉంటుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. ఇలా నడుము బెల్ట్ వేసేసుకుంటే మనకు కంప్లీట్. ఇక్కడ కొంచెం తక్కువగా ఉంది కాబట్టి అక్కడ వేసుకోకపోయినా మనకి కటింగ్లో అనేది వెళ్ళిపోతుంది, కానీ నేను వేశాను నీట్గా ఉండడం కోసం. ఇలా కంప్లీట్ అయిపోతే నడుము పట్టి అనేది కంప్లీట్ అవుతుందన్నమాట. చూడండి, మళ్ళీ దాన్ని పైనుంచి ఒక కుట్టు వేస్తే అణిగినట్టుగా ఉంటుంది, లోన సైడ్కి అణిగినట్టు ఉంటుంది. ఒక కుట్టు మాత్రం వేసేసుకుంటే ఇంకా నీట్గా ఉంటుంది. నెక్స్ట్ క్లాస్లో మనం ఫ్రంట్ పార్ట్ ఎలా స్టిచ్ చేయాలనేది మాత్రం ఉంటుందండి, అస్సలు మిస్ అవ్వకండి. చాలా చాలా మంచి మంచి టిప్స్ అనేది నేను చెప్తాను. మీరు ఎలా ఈజీగా కట్ చేసుకోవచ్చు, ఈజీగా ఎలా స్టిచ్ చేసుకోవచ్చు, ఎలా కట్ చేసుకోవచ్చు అన్నీ మన ఛానల్లో నేను అప్లోడ్ చేస్తాను. మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మీకు మీరే మీ ఇంట్లో ఉండి మీరు మీ బ్లౌజ్ కుట్టుకునే విధంగా నేను క్లాసెస్ అయితే పెడతాను. దీంతో అయితే మన బ్యాక్ పార్ట్ అయితే కంప్లీట్ అయింది. మీరు ఈ వీడియో చూసిన తర్వాత ప్లీజ్ కామెంట్ చేయండి, మీకు అర్థమైందా లేదా అనేది. Bye bye, thank you for watching video.